శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో జరగబోయే ఆఖరి ఘట్టం అత్యంత ప్రధానమైన పంచమి తీర్థం కోసం భారీగా భక్తులు చేరుకునే నేపథ్యంలో భక్తుల భద్రత, శాంతి భద్రత పరిరక్షణ, సౌకర్యాల పర్యవేక్షణకు తిరుపతి జిల్లా పోలీసులు 2000 మందితో పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు ఐపీఎస్ ఆదేశాల మేరకు పుష్కరిణి చుట్టుప్రక్కల ప్రాంతాలు, మాడవీధులు, హోల్డింగ్ పాయింట్ల వద్ద విస్తృత పోలీసు బందోబస్తుతో ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల పర్యవేక్షణ, కమాండ్ కంట్రోల్ సమన్వయం, టీటీడీ భద్రతా సిబ్బంది సహకారంతో నిఘా మరింత బలోపేతం చేయబడిందని, భక్తుల్లో తొందర, ఆతృత వలన అనుకోని ఘటనలు చోటు చేసుకోకుండా విడతల వారీగా స్నానాలు ఆచరించేందుకు ప్రత్యేక క్యూలైన్ నిర్వహణ, ప్రవేశ నిష్క్రమణ మార్గాల నియంత్రణ, మహిళల భద్రత కోసం ప్రత్యేక మహిళా పోలీసు బృందాలు మోహరించబడ్డాయని, పుష్కరిణి హోల్డింగ్ పాయింట్ల వద్ద నిరంతర పర్యవేక్షణ నిర్వహిస్తూ ఎలాంటి అప్రమత్త పరిస్థితులకు తావు లేకుండా అన్ని జాగ్రత్తా చర్యలు చేపట్టడం జరిగిందన్నారు.
ఈ మధ్యలో ఒక దారి ఖాళీ పెట్టారు సార్, ఖాళీగా పెట్టారు. అటు రెండు ఇటు రెండు లైన్లు వస్తాయంట, మధ్యలో ఖాళీగా ఉంటుంది సార్. మనం వచ్చారు కదా, వెళ్ళొచ్చు.
పంపాలి, బయట పంపించాడు అంతే.
ఎస్ సార్, అలాగే.
ఇప్పుడు నేను చెప్పేది ఒకటే, సరే ఎగ్జిట్ ఎంట్రీ గేట్లో పెట్టాము ఇవి. సపోజ్ సమ్ అల్లర్ అయింది, తీసుకోవాలి బయట, లోపల తీసుకోవాలి, అందరూ బయట తీసుకోవాలి. అప్పుడు the all gates will be converted into exit.